Hi everyone, this is Anusha. Welcome to my YouTube channel Anu Multi Talented. So ఈ వీడియోలో వచ్చేసి మనం రోజ్మరీ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందామండి. అండ్ రోజ్మరీతో నా హెయిర్ కేర్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో మనం సోషల్ మీడియాలో చూసినట్లయితే ఎక్కడ చూసినా రోజ్మరీ రోజ్మరీ అని వినిపిస్తూనే ఉంటుంది. చాలామంది యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మేము ఇలా రోజ్మరీ వాటర్ని యూస్ చేస్తున్నాము, మాకు బేబీ హెయిర్ కూడా వస్తుంది, చాలా హెయిర్ గ్రోత్ అయితే అవుతుంది, బేబీ హెయిర్ని చూపిస్తున్నారు. చాలా వీడియోస్ మనం ఇలా యూట్యూబ్లోని సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం కదండి. సో నేను కూడా అలా వీడియోస్ చూసే ఈ రోజ్మరీని అనేది ట్రై చేయడం జరిగింది. అండ్ నేను దీన్ని యూజ్ చేయడం వల్ల నాకు ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయో, నేను ఎలాంటి చేంజెస్ నా హెయిర్లో చూసానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో నా హెయిర్ అనేది నేను చదువుకునేటప్పుడు చాలా బాగుండేదండి. నా హెయిర్ అనేది చాలా పొడుగ్గా ఉండేది అండ్ చాలా థిక్గా కూడా ఉండేది. సో మా అమ్మ వాళ్ళ హెయిర్ కూడా చాలా పొడుగాటి జుట్టు, సో మాకు కూడా అదే వచ్చింది, నా సిస్టర్కి నాకు కూడా. అండ్ నాకు డిగ్రీకి వచ్చిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిందండి. ఎంత హెయిర్ ఊడిపోయిందంటే చాలా దారుణంగా హెయిర్ అనేది ఊడిపోయిందండి నాకు. అండ్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వచ్చేలోపు నాకు మొత్తం జుట్టు అనేది ఊడిపోయింది. ఎంత సన్నబడిపోయిందంటే నాకు జడ వేసుకోవడానికి కూడా ఇబ్బందిగా అనిపించేది. అంతగా నేను హెయిర్ ఫాల్ అయితే చూశాను. ఇంకా నాకు హెయిర్ మీద ఉన్న ఇష్టం కూడా పోయింది, పొడుగు జుట్టు మీద ఉన్న ఇష్టం కూడా పోయింది. ఇంకా నేను ఏం చేశానంటే హెయిర్ కట్ అనేది చేసేసుకున్నాను. సో హెయిర్ కట్ ఇక్కడ వరకు చేసేసుకున్నానండి నేను. మన హెయిర్ అనేది పైనుంచి కింద వరకు ఒకేలాగా ఉండదు కదండి. సో పైనుంచి కొంచెం లావుగుండి కిందకు వచ్చేసరికి అది అలా సన్నగా అవుతూ ఉంటుంది. సో నాకు ఎక్కడి వరకు అయితే హెయిర్ కొంచెం పర్లేదు అని అనిపించిందో అక్కడ వరకు అయితే నేను హెయిర్ కట్ అనేది చేసేసుకున్నాను. సో ఇక్కడ వరకు అంటే సగానికి సగం జుట్టు అయితే నేను కట్ చేసేసాను. హెయిర్ కట్ చేసినప్పటి నుంచి నేను ఆ షార్ట్ హెయిరే మెయింటైన్ చేసుకుంటూ వచ్చానండి. నాకు హెయిర్ పెరిగినా సరే నాకు అది నచ్చేది కాదు, స్ప్లిట్ ఎండ్స్ వచ్చేసేవి, హెల్తీగా ఎదిగేది కాదు. నేను అలా 2 మంత్స్కి ఒకసారి అలా హెయిర్ కట్ చేసుకుంటూనే ఉన్నాను. బట్ లాస్ట్ ఇయర్ నుంచి నాకు హెయిర్ పెంచుకోవాలని అనిపించి నేను హెయిర్ అనేది పెంచుకోవడం స్టార్ట్ చేశాను. బట్ హెయిర్ పెరుగుతుంది కానీ చాలా సన్నగా పెరుగుతుంది అండ్ ఆల్సో స్ప్లిట్ ఎండ్స్ కూడా వస్తున్నాయి. సో హెల్తీగా హెయిర్ ఎలా పెంచుకోవాలని చూస్తుంటే నాకు రోజ్మరీ అనేది నాకు కనిపించింది. సో రోజ్మరీ గురించి నేను యూట్యూబ్లో చూస్తూ అండ్ ఆల్సో నేను ఆ వీడియోస్ చూసే కాకుండా ఇంకా రోజ్మరీ గురించి బాగా డీప్గా సెర్చ్ చేసి నేను రోజ్మరీ అయితే యూస్ చేయడం స్టార్ట్ చేశానండి. సో రోజ్మరీ నేను యూస్ చేసి ఇప్పటికీ 6 మంత్స్ అయింది. సో నేను ఆల్ప్స్ గుడ్నెస్ వారి ఈ రోజ్మరీ వాటర్ని అయితే యూస్ చేస్తున్నానండి. ఈ రోజ్మరీ వాటర్ నా హెయిర్కి అయితే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చిందండి నాకు. బేబీ హెయిర్ చూసాను నేను అండ్ ఆల్సో నా హెయిర్ కూడా లెంత్ పెరిగింది అండ్ హెల్తీగా పెరిగింది అండ్ ఆల్సో స్ప్లిట్ ఎండ్స్ కూడా రాలేదు నాకు. నిజంగా ఈ రోజ్మరీ వాటర్ నాకు చాలా బాగా వర్క్ అయింది అండ్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అప్పటి నుంచి కూడా నేను దీన్ని యూస్ చేస్తూనే ఉన్నాను.
కంటిన్యూగా యూజ్ చేస్తున్నానండి. నేను అసలు స్టాప్ అయితే చేయట్లేదు. నాకు మంచిగా వర్క్ అవుతుంది ఇది. అండ్ ఆల్సో నేను ఎలాగో రోజ్మరీ వాటర్ని యూజ్ చేస్తున్నాను కదా, ఇందులోనే రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ కూడా దొరుకుతుంది. సో దాన్ని కూడా ట్రై చేద్దామని అనుకున్నాను. బట్ నాకు ఆల్ప్స్ గుడ్నెస్లో నాకు రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ దొరకలేదు. ఈ పిలిగ్రిమ్ వాళ్ళ రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ని నేనైతే తీసుకున్నానండి. ఇదే ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను. సో నేను రోజ్మరీ వాటర్ని యూజ్ చేస్తున్నాను కదా, రోజ్మరీ వాటర్ని యూజ్ చేస్తున్నప్పుడే నేను వెయిట్ లాస్ అయితే అయ్యానండి. నేను 2 kgs అయితే తగ్గాను. సో వెయిట్ లాస్ అయిన తర్వాత నాకు సివియర్గా హెయిర్ ఫాల్ అయింది. మళ్ళీ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది. అదేంటి ఇప్పుడే కదా హెయిర్ రీగ్రోత్ అవుతుంది, హెయిర్ బాగుంటుంది అని అనుకునేలోపు మళ్ళీ హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిందండి నాకు. సో ఏంటి మళ్ళీ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిందని నాకు మళ్ళీ చాలా బాధేసింది. నాకు చాలా ఆలోచనలు ఎక్కువైపోయి ఆలోచనల వల్ల కొంత హెయిర్ ఇంకా ఊడిపోయింది నాకు. సో నేను ఇలా ఆలోచిస్తూ కూర్చోకూడదని చెప్పి నేను మళ్ళీ రీసెర్చ్ అయితే స్టార్ట్ చేశాను. సో హెయిర్ ఫాల్కి ఏది బాగా పనిచేస్తుందని నేను ఇలా సెర్చ్ చేస్తుంటే నాకు ఈ రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ కనిపించింది. సో ఓకే, ఎలాగో రోజ్మరీ వాటర్ మనకి యూజ్ అయింది కదా, సో ఎసెన్షియల్ ఆయిల్ కూడా మనకి బాగా వర్క్ అయితే మనం ఇంకా దీన్నే కంటిన్యూ చేద్దామని అనుకున్నాను. సో నాకు ఆల్ప్స్ గుడ్నెస్లో రోజ్మరీ వాటర్ నేను కొందామని అనుకున్నాను. బట్ అది కొన్ని కారణాల వల్ల నేను తీసుకోలేకపోయాను. బట్ ఈ పిలిగ్రిమ్ వల్ల రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే నేను తీసుకోవడం జరిగిందండి. బట్ ట్రస్ట్ మీ అండి, ఒకవేళ నేను Alps Goodness rosemary essential oil తీసుకున్నా నాకు ఇంత మంచి రిజల్ట్స్ ఇచ్చేది కాదేమో. ఈ పిలిగ్రిమ్ రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ మాత్రం నాకు చాలా బాగా వర్క్ అయింది. నాకు 2 వీక్స్ యూస్ చేసిన తర్వాత థర్డ్ వీక్కే నాకు మంచి రిజల్ట్స్ అయితే వచ్చిందండి. నాకు 2 వీక్స్ నేను యూస్ చేశాను. నేను వీక్కి 2 టైమ్స్ హెడ్ బాత్ చేస్తాను. సో థర్డ్ వీక్ నేను హెయిర్ ఆయిల్ చేసుకునేటప్పుడు ఇంత హెయిర్ అయితే నాకు ఊడడం జరిగిందండి. బిఫోర్ నాకు ఎంత హెయిర్ ఫాల్ అయిందో నేను మీకు ఇక్కడ పిక్చర్లో చూపిస్తాను. యూస్ చేసిన తర్వాత ఎంత హెయిర్ అయితే ఊడిపోయిందో నేను ఈ పిక్చర్లో చూపిస్తాను చూడండి. సో నిజంగా నాకు ఎంత బాగా ఈ రెండు వర్క్ అయ్యాయంటే నాకు నిజంగా ఇవి చాలా చాలా నచ్చాయి. సో అప్పటి నుంచి కూడా నేను ఈ రోజ్మరీ వాటర్ని ఈ ఎసెన్షియల్ ఆయిల్ని అయితే కలిపి యూస్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఇవి ఎలా యూస్ చేస్తానో, వీటి వల్ల నాకు ఎలా యూసెస్ వచ్చాయో నేను చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఎసెన్షియల్ ఆయిల్ గురించి చెప్తానండి. ఫస్ట్ నేను ఇలా బౌల్ అయితే తీసుకుంటానండి. అండ్ ఈ బౌల్లో నేను ఫస్ట్ రెగ్యులర్గా వాడే కోకోనట్ ఆయిల్ని అయితే ఫస్ట్ యాడ్ చేసుకుంటాను. సో ఎసెన్షియల్ ఆయిల్స్ ఎప్పుడు కూడా మనం కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఈ ఎసెన్షియల్ ఆయిల్ని ఈ కోకోనట్ ఆయిల్లో మిక్స్ అయితే చేసుకుంటాను. ఫస్ట్ నేను కోకోనట్ ఆయిల్ని 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తాను. అండ్ ఇందులో ఎసెన్షియల్ ఆయిల్ వచ్చేసి ఓన్లీ 5 డ్రాప్స్ అండి, మనకి సరిపోతుంది.
ఇంకా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ రెండింటిని మిక్స్ చేసి నేను హెయిర్కి ఇలా పార్టిషన్స్గా తీసుకుని హెయిర్ మొత్తం నీట్గా అప్లై చేసుకుంటాను. సో ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ హెయిర్కి మీ లెంత్ని బట్టి యాడ్ చేసుకోండి. సో ఇంకా చిన్న జుట్టు ఉంటే మీరు ఇంకా తక్కువ ఆయిల్ని యూజ్ చేయొచ్చండి, ఇంత ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీరు కోకోనట్ ఆయిల్ ఎంతైతే తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఎసెన్షియల్ ఆయిల్ డ్రాప్స్ అయితే వేసుకోండి. 3 to 4 or 5 drops మాత్రమే యూజ్ చేయండి, ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదు మనకి. అండ్ ఇలా హెయిర్ మొత్తం ఆయిల్ని అప్లై చేసిన తర్వాత నేను హెయిర్ అంతా కూడా ఇలా హెడ్ మసాజ్ అయితే చేసుకుంటానండి. మనకి హెడ్ మసాజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మసాజ్ అనేది మస్ట్ అండ్ should. మీరు మసాజ్ చేస్తేనే మీకు ఆయిల్ అనేది స్కాల్ప్కి బాగా అప్లై అవుతుంది, స్కాల్ప్ లోపలికి కూడా బాగా వెళ్ళి మనకి మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. సో ఇలా నేను హెడ్ మసాజ్ చేసిన తర్వాత ఇలా జడ అల్లుకుని ఓవర్ నైట్ అంతా ఉంచుకుని నెక్స్ట్ డే మార్నింగ్ నేను హెడ్ బాత్ అయితే చేస్తాను. సో చూసారు కదండి, మీరు హెడ్ బాత్ అనేది వీక్కి వన్సే చేస్తున్నారంటే అస్సలు అలా చేయకండి. వీక్కి మీరు 2 టైమ్స్ అనేది హెడ్ బాత్ చేసుకోండి. అండ్ హెడ్ బాత్ చేసే ముందు రోజు మీరు హెయిర్ ఆయిలింగ్ అయితే చేసుకోండి. హెయిర్ ఆయిలింగ్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ ఉంచుకుని మీరు next day morning head bath చేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సో హెయిర్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత 1 to 2 hours నుంచి హెడ్ బాత్ చేసేస్తున్నారు, దానివల్ల మనకి హెయిర్కి ఎలాంటి యూజెస్ ఉండవని నా అభిప్రాయం అండి. హెయిర్ ఆయిలింగ్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనం ఓవర్ నైట్ ఉంచుకోవడం వల్ల దాని యూజెస్ అన్నీ కూడా మనకి బెనిఫిట్స్ బాగా తెలుస్తాయని నాకు అనిపిస్తుంది. ఓవర్ నైట్ మన హెడ్ మీద ఆయిల్ ఉండడం వల్ల మంచిగా వర్క్ అవుతుందని నా ఒపీనియన్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మరీ వాటర్ని కూడా ఎలా యూజ్ చేసుకోవాలో కూడా చూద్దాం. సో నేను వచ్చేసి ఇలా హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఇలా సెమీ డ్రై అవుతుంది కదండి, అంటే పూర్తిగా డ్రై అవ్వకుండా కొంచెం డ్రై అయిన తర్వాత నేను ఇలా రోజ్మరీ వాటర్ని తీసుకుంటాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బటన్ ఉంటుంది. సో దాన్ని ప్రెస్ చేస్తే మనకు వాటర్ ఇలా వస్తుంది. ఇప్పుడు నేను హెయిర్ మొత్తం ఇలా పార్టీషన్స్గా తీసుకుని మొత్తం రోజ్మరీ వాటర్ని హెయిర్ అంతా కూడా ఇలా అప్లై చేసుకుంటాను. సో చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు హెయిర్ మొత్తానికి ఇలా రోజ్మరీ వాటర్ని అప్లై చేసుకున్న తర్వాత నేను హెయిర్ అనేది ఇలా ఫింగర్ టిప్స్తో మంచిగా మసాజ్ అనేది చేసుకుంటాను. సో హెయిర్ ఎలాగో సగం డ్రై అయింది, సగం అవ్వలేదు కాబట్టి రెండు ఒకేసారి మనకి డ్రై అయిపోతాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నా బేబీ హెయిర్ కూడా మీకు కనిపిస్తుంది. సో చెప్పాను కదండి, నాకు కూడా బేబీ హెయిర్ వచ్చింది, మంచిగా హెయిర్ గ్రోత్ అయితే అయిందని. చూసారు కదండి, ఈ Alps goodness rosemary water and Pilgrim వాళ్ళ రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ నాకు ఎంత బాగా వర్క్ అవుతున్నాయో.
అండ్ ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా నేను కలిపి యూజ్ చేయడం వల్ల నేను చాలా చాలా మంచి రిజల్ట్ని చూశానండి. అండ్ ఈ వీడియోస్లో చూపించినట్టే నేను నా హెయిర్ కేర్ రొటీన్ అయితే చేసుకుంటాను. అండ్ ఈ రెండు ప్రోడక్ట్స్లో నాకు బెనిఫిట్స్ ఏంటంటే, ఈ ఫిలిగ్రిమ్ వల్ల, రోజ్మరీ ఎసెన్షియల్ ఆయిల్ వల్ల నాకు హెయిర్ ఫాల్ అయితే స్టాప్ అయింది. అండ్ ఈ ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మరీ వాటర్ వల్ల నాకు హెయిర్ గ్రోత్ అయితే అయింది. సో ఈ రెండు కూడా బెస్ట్ కాంబో అని నేను చెప్తానండి. ఎందుకంటే మనకి హెయిర్ ఫాల్ స్టాప్ అవ్వాలి అండ్ ఆల్సో మనకి హెయిర్ రీగ్రోత్ అవ్వాలి. సో ఈ రెండు కలిపి యూజ్ చేస్తే మనకు కావాల్సిన బెనిఫిట్స్ అనేవి మనకు వస్తాయండి. సో నేను మీకు ఇవి తప్పకుండా రికమెండ్ చేస్తాను, మీరు కూడా ఇవి యూజ్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూస్తారు. సో నా హెయిర్ కేర్ రొటీన్లో థర్డ్ వన్ వచ్చేసి ఈ సిరమ్ అండి. ఇది Tresemme keratin smooth anti frizz serum. So ఈ సిరమ్ నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే హెయిర్ స్మూత్నింగ్ కోసం. ఇది నేను స్మిటన్లో తీసుకున్నాను. ఇది నేనైతే బై చేయలేదు, నాకు ఇది ఫ్రీబీ వచ్చిందండి. సో ఇది కూడా నేను ఎలా యూజ్ చేసుకుంటానో మీకు చూపిస్తాను ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఈ సిరమ్ అనేది నేను తీసుకుంటాను. నా హెయిర్కి ఎంత సరిపోతుందో అంతా నేను ఫ్యూ డ్రాప్స్ అయితే తీసుకుని ఇలా ఒకసారి ఫింగర్స్లోకి స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకుని సో దీన్ని ఇలా హెయిర్కి మొత్తం అప్లై చేసుకుంటానండి. సో సిరమ్ ఎప్పుడు కూడా మనం చాలా తక్కువ అయితే అప్లై చేసుకోవాలి. మనం ఎక్కువ అప్లై చేసుకుంటే మన హెయిర్ అనేది జిడ్డుగా అయిపోతుందండి. సో సిరమ్స్ ఎప్పుడు కూడా మనం ఇలా few drops, only few drops అండి. మీ హెయిర్ లెంత్ ఇంకా తక్కువగా ఉంటే మీరు ఇంకా తక్కువగా యూజ్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం హెయిర్కి మనం ఇలా అప్లై చేసుకోవాలి. ఇది యూజ్ చేసిన తర్వాత హెయిర్ ఎలా ఉంటుందో కూడా మీరు చూడండి. సో చూస్తున్నారు కదండి, హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంది కదా. అంటే మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేసినంత కాకపోయినా మనకి కొంచెం స్మూత్నెస్ అనేది తెలుస్తుంది. అండ్ నా హెయిర్ వచ్చేసి వేవీ హెయిర్ అండి, ఇంత స్ట్రైట్గా అయితే ఉండదు నార్మల్గా అయితే. సో సిరమ్ యూజ్ చేయడం వల్ల నాకు కొంచెం స్ట్రైట్నెస్ అనేది తెలుస్తుంది. సో చూస్తున్నారు కదండి. సో చూసారు కదండి, ఇది రోజ్మరీతో నా హెయిర్ కేర్ జర్నీ. సో నేను ఇలా యూజ్ చేయడం వల్ల నిజంగానే మంచి రిజల్ట్ని అయితే పొందుకున్నాను. అందుకే మీకు కూడా ఇది ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో ఇప్పటి వరకు రోజ్మరీని యూజ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో, నేను వీడియోస్ చూపిస్తున్నట్టు మీరు కనుక హెయిర్ కేర్ అనేది స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు మంచి బెనిఫిట్స్ని పొందుకుంటారండి. అండ్ ఆల్రెడీ ఒకవేళ ఎవరైతే యూజ్ చేస్తున్నారో మీకు ఎలాంటి బెనిఫిట్స్ వచ్చాయో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇది ఇవాల్టి వీడియో అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.